అవి అనుభవిస్తూ నువ్వు హాయిగా కూర్చొని శుద్ధమొద్దు కావద్దు. ఇది పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యం రా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజం అనేటి పుస్తకంలో వీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. పరిశోధనలతో మానవుడెన్నో ప్రయోగాలను చేశాడు. భూమికి ఆకర్షణ శక్తి ఉందని ప్రపంచానికి చెప్పాడు. గాలిలో ఎగిరే పక్షిని చూసి ఏరోప్లేను కనుగొన్నాడు. రవాణా కోసం రైలుతో పాటు ఎన్నెన్ని కనిపెట్టాడు. ఇది పోటీ సమాజం రాను, ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యం రామ్, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలుగా మీరు మరో చరిత్ర రాసేటువంటి వీరులు కావాలన్నది నా ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరి ఆశయం. ఇంత సమయం ఇచ్చి.